Siddipet జిల్లా కొమరవెల్లి మండలం రసులాబాద్ గ్రామంలో గ్రామ సర్పంచ్ పచ్చిమడ్ల అనూష స్వామి గౌడ్ ఆధ్వర్యంలో శ్రమదాన కార్యక్రమం నిర్వహించారు. గ్రామంలోని 1వ వార్డులో అంగన్వాడీ భవనం సమీపంలోని బస్టాండ్ ఆవరణలో ఉన్న పోచమ్మ గుడి వద్ద ఈ కార్యక్రమం జరిగింది. ఈ శ్రమదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిద్దిపేట జిల్లా డిపిఓ రవీందర్రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా స్థాయిలో మొదటిసారిగా శ్రమదానం కార్యక్రమాన్ని నిర్వహించిన రసులాబాద్ గ్రామ సర్పంచ్కు పాలక వర్గానికి అభినందనలు తెలిపారు. గ్రామాభివృద్ధిలో ప్రజల భాగస్వామ్యం ఎంతో ముఖ్యమని పేర్కొన్నారు. గ్రామ యువతతో పాటు ప్రజలందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తడి పొడి చెత్తను వేరు చేసి గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచాలని ఆయన సూచించారు. రసూలాబాద్ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దేందుకు తమ వంతు సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ఎంపీడీఓ లక్ష్మప్ప, ఎంపీఓ శ్రీనివాస్ వర్మ, పంచాయతీ కార్యదర్శి బాలనరసయ్య, ఉప సర్పంచ్ సుదర్శన్, వార్డు సభ్యులు పాల్గొన్నారు.
మన రసులాబాద్ గ్రామంలో నూతనంగా ఎన్నికైన పాలకవర్గం మరియు సెక్రటరీ గారు, ప్రతి వార్డు సభ్యులు, సర్పంచ్ గారి ఆధ్వర్యంలో శ్రమదానం చేయడం జరుగుతుంది. గత వారం క్రితం కూడా మన గ్రామ పంచాయతీని మన ఇంటిని మంచి శుభ్రం చేసుకున్న తర్వాతనే మన గ్రామంలోకి వెళ్ళాలని మన గ్రామ పంచాయతీని శుభ్రం చేసుకోవడం జరిగింది. మరియు అదేవిధంగా ఈరోజు ఫస్ట్ వార్డులో అన్ని గల్లీలు సాఫ్ చేస్తూ, అలాగే మేము శ్రమదానాన్ని చేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మాకు ముఖ్యం అతిథిగా డిపిఓ గారు రావడం మరియు ఎంపీఓ, ఎంపీడీఓ గారు కూడా రావడం మా గ్రామానికి శుభసూచకం. వారు ఇలాగే ఆ అధికారులు కూడా మా ప్రతినిత్యం మా సమస్యలపైన వారికి చెప్పిన దాన్ని వెంటనే స్పందించి మాకు కూడా సానుకూలంగా వివరించారు. వారికి ప్రత్యేకంగా మా గ్రామం తరపున, మేము మా ప్రజల తరపున అందరికీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రెగ్యులర్ శానిటేషన్ ఇన్స్పెక్షన్లో భాగంగా ఇవాళ కొమరవెల్లి మండలం రసులాబాద్ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. సో సర్పంచ్ గారి ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ సభ్యులు, బాడీ మొత్తం, అట్లాగే గ్రామంలోని యువకులందరూ కలిసి ప్రతి వారము ఒక వాడలో పారిశుద్ధ్య శ్రమదానము చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఇవాళ ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో కొత్తగా ఎన్నికైన బాడీ మంచి ఆలోచనతోటి ముందుకెళ్తుంది. తప్పకుండా మేము కూడా ప్రోత్సహిస్తాము ఈ శానిటేషన్ను. సో దాంతోపాటు గ్రామస్తులందరికీ నా మనవి ఏంటంటే, ఇది ఎవరో వచ్చి చేసే కార్యక్రమం కాదు. శానిటేషన్ అనేది మన చుట్టూ పరిసరాలు మనము బాగుంచుకున్నప్పుడే ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి గ్రామ పంచాయతీ వెహికల్ ఎప్పుడైతే రోజు వస్తుందో దానికి చెత్త వేసి చుట్టుపక్కల పరిసరాలంతా పరిశుభ్రంగా ఉంచుకున్నట్టయితే మీ ఆరోగ్యాలు బాగుంటాయి, మీకే పారిశుద్ధ్యపరంగా ఇబ్బందులు రాకుండా ఉంటాయి. కాబట్టి దాన్ని రెగ్యులర్ అలవాటుగా మీరు చేసుకోవాల్సిందిగా రసులాబాద్ గ్రామ ప్రజలందరినీ ఈ సందర్భంగా కోరుతున్నాను.